సార్ ఆంటీ, వీడే అసలైన దొంగ, తప్పించుకుంటున్నాడు అని అపూర్వ అంటే, ఏంటి గగన్ ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదని మినిస్టర్ అంటాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావటం లేదు మినిస్టర్ గారు, కొంచెం అర్థమయ్యేలా చెప్తారని గగన్ అంటాడు. చూసారా అండి వీడు ఎలా మాట్లాడుతున్నాడో, కూతురు నక్షత్ర డ్రెస్ మార్చుకుంటుంటే ఫోటోలు తీసేసి మళ్ళీ దొరికిపోతామని చెప్పి చాలా జాగ్రత్తగా ఆ ఫోన్ని ఎక్కడో దాచిపెట్టేసి ఇక్కడికి వచ్చి ఇలా కప్పిపుచ్చుకుంటున్నాడు చూడండి అని అపూర్వ అనటంతో, అపూర్వ అని గగన్ గట్టిగా అరుస్తే రే గగన్ అంటూ శరత్చంద్ర ఒకరికి ఒకరు వేలు చూపించుకుంటూ అరుచుకుంటూ ఉంటారు. దాంతో ఆగండి ఆగండి అని మినిస్టర్ అంటాడు. గగన్, ఇప్పుడు నీ క్యారెక్టర్ని ప్రూవ్ చేసేది నీ ఫోన్ మాత్రమే, ఆ ఫోన్ ఇస్తే సరిపోతుంది అని మినిస్టర్ అనడంతో, సార్ నేను నా ఫోన్ని ఎక్కడో దాచిపెట్టలేదు, వెతికితే దొరుకుతుంది, వెతకండి అంతే కదా అని గగన్ అంటాడు. ఎక్కడ ఉన్నా వీడి ఫోన్ ఈరోజు దొరికి తీరాల్సిందే అని శరత్చంద్ర అంటే, పైన ఉంది ఏమో వెళ్ళి చూసేసి వస్తాను అని చెర్రీ వెళ్తాడు. అప్పుడే భూమికి గాయత్రి ఫోటోలు తీస్తున్న సంఘటన అంతా గుర్తుకొస్తుంది. వెంటనే గాయత్రి దగ్గరికి వచ్చి, రే నీ నీతో మాట్లాడాలి, మర్యాదగా నోరు మూసుకుని పక్కకు రా అని భూమి అంటే, నాతో నువ్వే మాట్లాడాలి అని గాయత్రి బుకాయిస్తూ ఉంటుంది. నోరు మూసుకుని వస్తావా లేదా, నేను నీతో మాట్లాడాలి, నువ్వేం చేసావో నాకు తెలుసు అని భూమి వార్నింగ్ ఇవ్వటంతో గాయత్రి నోరు మూసుకుని భూమితో వస్తుంది. ఏంటి నేనేం చేయలేదు, నువ్వు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని గాయత్రి బుకాయిస్తూ ఉంటే, నువ్వు నక్షత్ర డ్రెస్ మార్చుకుంటుంటే ఫోటోలు తీయటం నేను చూశాను, మర్యాదగా ఎందుకు తీసావో చెప్తావా లేదా అని భూమి గర్జిస్తూ అడుగుతూ ఉంటే, ఓహో నన్ను ఇలా ఇరికించాలని చూస్తున్నావా, నేను నక్షత్ర ఫ్రెండ్ని, అది మర్చిపోకు అని గాయత్రి వెళ్తూ ఉంటే వెంటనే భూమి గాయత్రి చేయి పట్టి లాగి, నేను శరత్చంద్ర కూతుర్ని, ఆ విషయం నువ్వు మర్చిపోకు అని భూమి వార్నింగ్ ఇస్తుంది. నువ్వేమీ సొంత కూతురివి కాదు కదా అని గాయత్రి అంటే, నేను అంతకంటే ఎక్కువని నక్షత్ర నీకు చెప్పలేదా అని భూమి అంటుంది. ఫోటో తీసింది నువ్వేనని నేను అంకుల్కి ఒక్క మాట చెప్తే చాలు, ముందు వెనక ఆలోచించరు, అంకుల్ నిన్ను చంపేస్తారు, చెప్పనా అంకుల్తో ఇప్పుడే చెప్పనా అని భూమి అంటే, వద్దు వద్దు అని గాయత్రి బ్రతిమలాడుతూ ఉంటుంది. అయితే ఫోన్ ఇవ్వు అని భూమి అంటుంది. అయినా గాయత్రి తన చేతిలో ఉన్న తన ఫోన్ని ఇవ్వకుండా అలాగే ఉలుకు పలుకు లేకుండా నిలబడి ఉండటంతో భూమికి చాలా కోపం వచ్చి వెంటనే గాయత్రి చెంప పగలగొట్టేస్తుంది. మర్యాదగా ఫోన్ ఇవ్వమని చెప్తున్నా కదా అని భూమి అరుస్తూ ఉంటే, ఫోటోలు తీసింది ఈ ఫోన్లో కాదు, ఫోటోలు తీసింది గగన్ ఫోన్లో, నక్షత్ర గగన్ని ప్రేమిస్తుందని అపూర్వ ఆంటీనే ఇదంతా కూడా కుట్ర చేసింది అని మొత్తం ప్లాన్ని గాయత్రి భూమికి చెప్పేస్తుంది. అపూర్వ తనకి నక్లీస్ ఇవ్వడం, గగన్ని డాష్ గుద్దేసి తర్వాత ఫోన్ని మార్చేయటం మొత్తం కూడా గాయత్రి చెప్తుంది. నక్షత్ర మనసు విరిచేయటమే కాకుండా గగన్ని తలదించుకునేలా చేయొచ్చని అపూర్వ ఆంటీ ఇలా ప్లాన్ చేసింది. ఈ ప్లాన్లో నేను కూడా ఒక పార్ట్ అని తెలిస్తే నక్షత్ర లైఫ్లో నన్ను క్షమించదు అని గాయత్రి ఏడుస్తూ నిజం ఒప్పేసుకుంటుంది. దాంతో భూమి పరిగెత్తుకుంటూ గార్డెన్లోకి వచ్చి అన్నం తినిపించిన టేబుల్పై గగన్ ఫోన్ ఉంటే చేతిలోకి తీసుకుని దానిని ఓపెన్ చేద్దామని పిన్ కోడ్ను నొక్కుతూ ఉంటుంది. అయితే పిన్ కోడ్ తెలియకపోవడంతో అది ఎంతసేపటికి కూడా ఓపెన్ అవ్వదు. అప్పుడే గోరింటాకు పిన్ని గార్డెన్లోకి వచ్చి భూమి చేతిలో ఉన్న ఫోన్ చూసేసి, అమ్మాయి అపూర్వ, ఆ గగన్ గాడి ఫోను భూమి చేతిలోనే ఉంది, రండి రండి అందరూ గార్డెన్లోకి రండి అని కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో అందరికంటే ముందుగా గగన్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. భూమి ఈ లోపలే ఫోన్ని నేలకేసి కొట్టేసి ఒక పెద్ద రాయి తీసుకుని దాన్ని నుజ్జు నుజ్జు చేసేస్తుంది. భూమి ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అది నా హానెస్టీని ప్రూవ్ చేసుకునే ఆధారం ఫోన్, ఇది నువ్వు ఇలా పగలగొట్టేసావేంటి అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మా అంకుల్ మాట నేను కూడా జవదాటను అని ప్రూవ్ చేసుకునే దానికి మీ ఫోన్ని పీస్ పీస్ చేసేసానని భూమి అంటుంది. ఏ నీకేమైనా పిచ్చా అని గగన్ అంటే, రే మాటలు మర్యాదగా రా నువ్వు, భూమి నాకు ఎంత ఇంపార్టెంటో ఇక్కడున్న అందరికీ కూడా తెలుసు, పిచ్చి గిచ్చి అన్నావో నీ పుచ్చెలు ఊడిపోతాయి జాగ్రత్త అని శరత్చంద్ర గగన్కి వార్నింగ్ ఇస్తాడు. మిస్టర్ శరత్చంద్ర, మీరందరూ కలుపు నాపై నిందలు వేశారు, నేను ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవడానికి ఆ ఫోన్ ఒకటే సాక్ష్యం. అలాంటప్పుడు భూమి నా ఫోన్ని పగలగొడితే నేను అరగ అడగకూడదా అని గగన్ అంటే, అడిగే పద్ధతిలో అడుగు, పిచ్చి గిచ్చి అని మాట్లాడకు, భూమి ఏం పనిచేసినా కూడా దాని వెనుక ఒక కారణం ఉంటుంది అని శరత్చంద్ర అంటే, అప్పుడే అపూర్వ గోరింటాకు పిన్ని వైపు చూసి సైగ చేస్తుంది. వెంటనే గోరింటాకు పిన్ని, అల్లుడు గారు నాకు పెళ్లి కాకపోయినా నీకంటే వయసులో పెద్దదాన్ని, ఇప్పుడు భూమి ఏం చేసినా కూడా భూమి మీద ఉన్న మీ ప్రేమ కారణంగా మీరు వెనకేసుకుని వచ్చి ఇలా మాట్లాడుతున్నారు. ఈ గగను నక్షత్ర ఫోటోల్ని తీస్తే ఈ భూమి ఏమో ఆ ఫోన్ని పగలగొట్టేసి ఈ గగన్ని కాపాడుతుంది, రక్షిస్తుందని నీకెందుకు అనిపించలేదు అని గోరింటాకు పిన్ని అంటుంది. పిన్ని చెప్తుంది కూడా కరెక్టే అనిపిస్తుంది బావా, ఎంతైనా భూమి ఆ ఇంటి నుంచే వచ్చింది కదా, అందుకే రక్షిస్తుందేమోనని అపూర్వ అంటుంది. ఏం చెప్తున్నది నిజమేనా? నీకు ఇంకా ఆ ఇంటిపైన ఆపేక్ష అభిమానం తగ్గలేదా, వదలలేకపోతున్నావా అని శరత్చంద్ర అంటే, వదులుండకపోతే నేను ఆ ఫోన్ని పగల కొట్టేదాన్ని కాదంకుల్ అని భూమి అంటుంది. నక్షత్ర ఫోటోల్ని ఎవరో తీస్తున్నారు అన్నప్పుడు నేను బయటే ఉన్నాను, ఆయన కూడా బయటే ఉన్నారు, ఇదిగో ఈ గోరింటాకు పిన్ని సాక్ష్యం, చెప్పు పిన్ని మేము బయటే ఉన్నామా లేదా అని భూమి గోరింటాకు పిన్నిని అడగటంతో, ఆ నేను బయటకు వచ్చినప్పుడు మీరిద్దరూ బయటే ఉన్నారు అని గోరింటాకు పిన్ని అంటుంది. చెప్పు పిన్ని, మీరు వచ్చినప్పుడు మేమేం చేస్తున్నామో చెప్పు అని భూమి అంటుంది. నేను నువ్వు ఆ అబ్బాయికి అన్నం తినిపిస్తున్నావు అనుకున్నాను, లేదు నేనే తింటున్నాను అని నువ్వు చెప్పావు అని గోరింటాకు పిన్ని అనడంతో, ఈ గోరింటాకు పిన్ని ఏదో మనసులో పెట్టుకుని నన్ను బ్యాట్ చేయాలని చూస్తుంది అంకుల్ అని భూమి అనటంతో, గోరింటాకు పిన్ని టెన్షన్ పడుతూ, అయ్యో నేనేం బ్యాడ్ చేయాలని చూడటం లేదు అల్లుడు గారు అని టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. మరి మీరు వచ్చినప్పుడు నేనేం చేస్తున్నాను, ఆయన ఏం చేస్తున్నారు, మీరే చెప్పండి, చెప్పాల్సిందే అని భూమి అంటుంది. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే చెర్రీకి ఏమి అర్థం కాక చూస్తూ ఉంటాడు. గగన్ కూడా ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ భూమి గగన్కి అన్నం తినిపించింది అని జరిగిన విషయం చెప్పానే అనుకో, అల్లుడు గారు నన్ను చంపేసేలా ఉన్నారు, కానీ జరిగింది చెప్పాలంటే ఎలా, ఇది అపూర్వ కంటే కంత్రీలాగా ఉందే అని ఇప్పుడు నేనేం చెప్పాలి అని గోరింటాకు పిన్ని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని ఏమీ మాట్లాడరేంటి అని భూమి అంటే, చూడమ్మా నేను చూసింది సరిగ్గా గుడు గుర్తు పెట్టుకోలేను, ఎందుకంటే నాకు వయసు అయిపోయింది కదా, కాబట్టి సరిగ్గా గుర్తు రావటం లేదు. ఇప్పుడు ఏం జరిగిందో నేనేం చూశానో నువ్వే చెప్పు, అప్పుడు బాగుంటుంది అని చెప్పి గోరింటాకు పిన్ని అనటంతో నేను వద్దంటున్నా కూడా ఈయన నా ఫోటోలు తీశారు అంకుల్ అని భూమి చెప్పడంతో, ఇందాక ఎక్కడో తీసిన ఫోటోల్ని ఇది ఇక్కడ ఇలా మార్చేసిందా, ఇప్పుడు నేను నోరు విప్పానే అనుకో మొత్తం స్కామ్ అంతా కూడా బయటపడిపోతుంది, ఇది ఇలా లాక్ చేసేసింది అని గోరింటాకు పిన్ని మనసులో అనుకుంటూ ఉంటుంది. రే వద్దంటున్నా కూడా కూతురు ఫోటోలు ఎందుకు తీసావురా నువ్వు, చెప్పరా చెప్పు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటే గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. దాంతో భూమి మళ్ళీ టెన్షన్ పడిపోతూ మీరు చెప్పండి పిన్ని, మీరు చెప్పండి అని భూమి అంటూ మళ్ళీ గగన్ వైపు చూస్తూ, ఏంటండి బెల్లం కొట్టిన రైలా ఏమీ చెప్పకుండా అలా నిలబడి ఉన్నారు, మీరు చెప్పకపోతే మా పిన్నే చెప్తుంది అని గగన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎందుకే అనవసరంగా ఈ సీన్లో నన్ను ఇరికిస్తున్నావు, అసలు వాడెందుకు తీశాడో నాకెలా తెలుస్తుంది, అయినా గగన్ గారిని తీసుకొచ్చేంత గ్యాప్లో ఇంత సీన్ జరుగుతుందా, అల్లుడు గారైనా ఆలోచించొద్దు, దీని కడుపు మాడ అని గోరింటాకు పిన్ని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. నన్ను చూడాలని ఉందని కనీసం ఫోటోలైనా తీసుకురమ్మని శారద ఆంటీ చెప్పిందంట అంకుల్ అని భూమి చెప్తుంది. అమ్మయ్య అని చెర్రీ సంతోషపడుతూ ఉంటాడు. అయినా మా అంకుల్కి నచ్చని పని నేను ఏదైనా చేయను, మీరు శారద ఆంటీ ఫోన్ని అందులో నన్ను మర్చిపోండి, అది గతం, నేను కూడా గతాన్ని మర్చిపోవాలనుకుంటున్నాను అని చెప్పాను అంకుల్ అని భూమి అంటుంది. అంతే కదా పిన్ని అని భూమి అనటంతో ఆ అంతే అంతే అని గోరింటాకు పిన్ని అంటుంది. చెప్పినా వినకుండా నా ఫోటోలు తీశాడని చెప్పి నేను ఆ ఫోన్ని పగలగొట్టాను, నేనే కాదు నా ఫోటోలు కూడా ఆ ఇంటి గుమ్మం తాకకూడదు, అందుకనే అంకుల్ ఇలా చేశాను అని భూమి అంటుంది. నన్నే కాదు నిన్ను కూడా కమెడియన్ చేసేసింది అల్లుడు గారు ఈ భూమి అని గోరింటాకు పిన్ని మనసులో అనుకుంటూ ఉంటుంది. బావా ఈ భూమి చెప్పిందంతా కూడా నాకు కన్విన్సింగ్గా అనిపించడం లేదు అని అపూర్వ అంటే, మరి మీరు ఇంకేం ఆలోచిస్తున్నారు అని భూమి అంటుంది. వీడు మన నక్షత్ర ఫోటోలు తీసి వీడిని కాపాడడం కోసం నువ్వు ఇలా మాట్లాడుతున్నావని నా స్ట్రాంగ్ ఫీలింగ్ అని అపూర్వ అంటుంది.
చూడండి ఆంటీ, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నది చూస్తుంటే మీరే ఆయన ఫోన్ని వేరొక చేత కొట్టేయించేసి ఆ ఫోన్లో వేరొకరి చేత నక్షత్ర ఫోటోల్ని తీయించేసి తిరిగి ఆయన ఫోన్ ఆయనకి చేరేలా చేశారు అని అన్నంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారని భూమి అనడంతో అప్పుడు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు భూమి అపూర్వ చెవి దగ్గరికి వచ్చి, ఇదే నిజమని నాకు తెలుసు, నక్షత్ర ఫ్రెండ్ గాయత్రిని ఇక్కడికి లాగి నేను మొత్తం నిజాన్ని కూడా నాన్న దగ్గర నిరూపించగలను. నేను అలా నిరూపించాలి అనుకో, నాన్న దగ్గర నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో అపూర్వ అని వార్నింగ్ ఇస్తుంది. నువ్వేం చెప్తావో ఏమో నాకు తెలియదు, ఆయన్ని సేఫ్గా ఇక్కడి నుంచి పంపించే బాధ్యత రెస్పాన్సిబిలిటీ నీదే, లేదంటే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించుకొని భూమి వార్నింగ్ ఇస్తుంది. బావా, భూమి చెప్పింది కరెక్టే, ఎలాగో గోరింటాకు పిన్ని కూడా అదే నిజమని చెప్తుంది కదా, ఇంత బాగా చెప్పిన తర్వాత నిజమని నమ్మకపోతే ఎలా? ఎలాగో మనకి వాడికి పడదని మినిస్టర్ గారికి కూడా తెలిసిపోయింది కాబట్టి వాడిని ఇక్కడి నుంచి ఇక పంపించేసే బావా అని అపూర్వ శరత్చంద్రతో అంటుంది. మా ఇంట్లో అడుగుపెట్టి ఇంత సేఫ్గా బయటికి వెళ్తున్నావు, దీనికి కారణం భూమిని. పదండి మిగతా ఫోన్లన్నీ కూడా చెక్ చేద్దాం అని భూమిని తీసుకుని శరత్చంద్ర లోపలికి వెళ్తాడు. గగన్ గార్డెన్లోనే బాధపడుతూ నిల్చుని ఉంటాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత భూమి మళ్ళీ లోపలికి వెళ్లకుండా పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి గగన్ వైపు అలానే చూస్తూ ఉంటే గగన్ బాధపడుతూ భూమిని చూస్తూ ఉంటాడు. మరి భూమిని గగన్ మళ్ళీ ఏమైనా అపార్థం చేసుకుంటాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.